ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీయాత్ర చేసే ప్రతి ఒక్కరూ కాశీలో ఖచ్చితంగా 9 రోజులు నిద్ర చేయాలి అని అనుకుంటారు. కాశీలో 9 రోజులు నిద్ర ఎందుకు చేయాలి అని అంటే, తల్లి గర్భంలో మనిషి ఉండేది నవమాసాలు. కాశీ ఒక్కటే జన్మరాహిత్యాన్ని ఇవ్వగల పుణ్యక్షేత్రం. కనుకే వ్యాస మహర్షి కాశీలో 9 నెలలు దీక్షలో ఉండి ఆ తరువాతనే స్వస్థలాలకు వెళ్ళాలని చెప్పారు. కనీసం 9 రోజులైనా కాశీలో ఉండి వెళ్ళాలని సూచించారు. ఆ 9 రోజుల్లో మనం అక్కడ కాశీలో ఉండి ఏమి చేయాలి అంటే, విశ్వేశ్వర నామస్మరణ, దానాలు చేయటం, ధర్మ ప్రసంగాలు వినటం, ఏకభుక్తం ఉండటం, ప్రాతకాల స్నానం ఉదయం, రాత్రి విశ్వేశ్వర దర్శనం, కోపం లేకుండా ఉండటం, అబద్ధాలు మాట్లాడకుండా ఉండటం కనీసం అక్కడ ఉన్న 9 రోజులైనా చేయగలగాలి. కాశీలో ఉండే 9 రోజుల్లో మొదటి రోజు చేసే కార్యక్రమాలు ఏమిటంటే, 33 కోట్ల దేవతలు తీర్థాలతో సర్వ పరివారంతో సేవింపబడుతున్న శ్రీ కాశీ విశ్వేశ్వర శరణు అనుజ్ఞ అని మనసులో స్మరించుకొని మణికర్ణికా తీర్థానికి వెళ్ళాలి. చక్రతీర్థం అంటారు దీనినే. సాక్షాత్తు శ్రీమన్నారాయణుడే మహాదేవుని సేవలో ఇక్కడే తరించాడు. తత్ఫలితంగా ఏర్పడిన మణికర్ణికకు విశిష్టత చేకూరింది. మణికర్ణికలో స్నానాలాచరించి బ్రాహ్మణులకు దానాలు చేయాలి. అక్కడ నుండి డుండి వినాయకుడిని దర్శించి 21 గరికలను, 21 కుడుములను సమర్పించాలి. 21 సార్లు గుంజీలు తీసి 21 రూపాయలు దక్షిణగా సమర్పించాలి. అన్నపూర్ణాదేవిని, విశాలాక్షిదేవిని, జ్ఞానవాపి, సాక్షి గణపతులను దర్శించుకొని నివాసాలకు చేరుకొని భోజనం చేయాలి. రాత్రికి విశ్వనాథుని దర్శించాలి. పండ్లు, పాలు ఆహారంగా రాత్రికి స్వీకరించాలి. కాశీలో ఉండే 9 రోజుల్లో మొదటి రోజు చేయవలసిన కార్యక్రమం ఇది. ఓం నమః శివాయ. ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీలో ఉండే 9 రోజుల్లో రెండవ రోజు చేయవలసిన పనులు ఏమిటంటే, రెండవ రోజు పొద్దున్నే గంగా స్నానం చేసి విశ్వేశ్వర అన్నపూర్ణ దర్శనం చేసుకోవాలి. మధ్యాహ్నం 12 గంటలకు మణికర్ణిక ఘట్లో స్నానం చేసి తీర్థ శ్రాద్ధం చేయాలి. అంటే మీ పితృదేవతలకు అక్కడ పిండ ప్రదానం చేయాలి. మధ్యాహ్నం సాయంత్రము కూడా విశ్వేశ్వర దర్శనం చేసుకోవాలి. రాత్రికి ఫలహారం చేసి పడుకోవాలి. ఓం నమః శివాయ. ఇది రెండవ రోజు చేయవలసిన కార్యక్రమాలు కాశీలో. ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీలో ఉండే 9 రోజుల్లో మూడవ రోజు చేయవలసిన పనులు ఏమిటంటే, మూడవ రోజు తెల్లవారక ముందే నిద్రలేచి అసిఘాట్లో సంకల్ప స్నానం చేసి అక్కడున్న సంగమేశ్వర స్వామిని దర్శించాలి. తరువాత దశాశ్వమేధ ఘాట్కు చేరాలి. దీనికి రుద్ర సరోవర తీర్థం అనే పేరు కూడా ఉన్నది. ఇక్కడ స్నానం చేసి శీతలాదేవిని దర్శించాలి. తరువాత వరుణ ఘాట్కు వెళ్ళి స్నానం చేసి ఆదికేశవ స్వామిని దర్శించాలి. పంచనదీ తీర్థమైన బిందు మాధవ ఘట్టంలో సంకల్ప స్నానం చేయాలి. బిందు మాధవ సంగమేశ్వర దర్శనం చేసుకోవాలి అక్కడ.
మణికర్ణేశుని, సిద్ధి వినాయకుడిని దర్శించి పూజించిన తరువాత అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనం గావించి నివాస స్థలాలకు చేరుకొని భోజనం చేయాలి. ఆ రాత్రికి పాలు, పండ్లు మాత్రమే ఆహారంగా స్వీకరించాలి. ఇది మూడవ రోజు చేయవలసిన పనులు. ఓం నమః శివాయ. ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీలో ఉండే 9 రోజుల్లో నాలుగవ రోజు చేయవలసిన కార్యక్రమాలు ఏమిటంటే, నాలుగవ రోజు ఉదయమే గంగా స్నానం, విశ్వేశ్వరుడి దర్శనం చేసి డుండి వినాయకుడిని చూసి దండపాణి అయిన కాలభైరవుణ్ణి పూజించాలి. ఓం కాశ్యై నమః అని 36 సార్లు అనుకోవాలి. తరువాత బిందు మాధవుణ్ణి దర్శించాలి. గుహను, భవానీదేవిని దర్శించాలి. మధ్యాహ్నానికి మణికర్ణికకు చేరి మట్టి లింగాన్ని పూజించి మళ్ళీ అన్నపూర్ణ విశ్వేశులను దర్శించి భోజనం చేయాలి. రాత్రికి విశ్వేశ్వరుని నామస్మరణతో గడిపి పాలు, పండ్లు ఆహారంగా తీసుకోవాలి. ఇవి నాలుగో రోజు చేయవలసిన పనులు కాశీలో. ఓం నమః శివాయ. ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీలో ఉండే 9 రోజుల్లో ఐదవ రోజు చేయవలసిన కార్యక్రమాలు ఏమిటంటే, ఐదవ రోజు ప్రాతకాలాన్నే గంగా స్నానం చేసి కేదారేశ్వరుణ్ణి దర్శించి రుద్రాభిషేకం నిర్వహించాలి. తరువాత తిలాభాందేశ్వరుణ్ణి, చింతామణి గణపతిని దర్శించి దుర్గాదేవికి ఒడిబియ్యం, దక్షిణ సమర్పించాలి. గవ్వలమ్మను చేరి పూజించి, గవ్వలమ్మను కౌడీబాయి అని కూడా అంటారు. అన్నపూర్ణ విశ్వనాథ దర్శనం చేసి భోజనం చేయాలి. ఆ రోజు రాత్రికి పాలు, పండ్లు ఆహారంగా స్వీకరించాలి. ఇవి కాశీలో ఉండే ఐదవ రోజు చేయవలసిన కార్యక్రమాలు. ఓం నమః శివాయ. ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీలో ఉండే 9 రోజుల్లో ఆరవ రోజు చేయవలసిన కార్యక్రమాలు ఏమిటంటే, ఆరవ రోజు తెల్లవారక ముందే గంగా స్నానం ఆచరించి బ్రాహ్మణ ముత్తైదువులకు పూజ చేసి వారి ఆశీస్సులు పొందాలి. వైధవ్యం ఎన్ని జన్మలకైనా రాకూడదని దీవెనలు పొంది మూసి వాయన చేటల దానాలిచ్చి బలి సంఖ్యలో వాయన దానాన్ని చేయాలి. అంటే కొంతమందికి అక్కడ చాటల వాయనాన్ని ఇవ్వాల్సి ఉంటుంది. తరువాత వ్యాసకాశీ చేరి వ్యాసుణ్ణి, రామలింగేశ్వరుణ్ణి, శ్రీశుకులను దర్శించి కాశీ వచ్చి అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనం చేయాలి. ఆ తరువాతనే భోజనం చేయాలి. రాత్రికి సంకీర్తనలతో కాలక్షేపం చేసి పాలు, పండ్లు ఆహారంగా స్వీకరించాలి. ఇవి కాశీలో ఉండే 9 రోజుల్లో ఆరవ రోజు చేయవలసిన పనులు. ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీలో ఉండే 9 రోజుల్లో ఏడవ రోజు చేయవలసిన కార్యక్రమాలు ఏమిటంటే, ఏడవ రోజు ఉదయాన్నే గంగా స్నానం, నిత్య పూజ చేసి 1000 గరికలను ఏరి సిద్ధం చేసుకోవాలి. 1000 గరికలు దొరకకపోతే 108 గరికలతో సరిపెట్టుకోవాలి. 21 ఉండ్రాళ్లను 108 ఎర్రటి పూలతో పూజించాలి. ముగ్గురు బ్రాహ్మణ ముత్తైదువులకు భోజనం పెట్టి తాంబూలం ఇవ్వాలి. డుండి వినాయకుడిని అర్చించి అన్నపూర్ణ ఆలయంలో కుంకుమ పూజ చేయించాలి. అమ్మవారికి చీర, రవిక, వడిబియ్యం, గాజులు సమర్పించాలి.
విశాలాక్షి.
ఇలాగే అమ్మవారికి కూడా చేయాల్సి ఉంటుంది. విశ్వేశునికి అభిషేకం చేయాలి. సహస్ర పుష్పార్చన, సహస్ర బిల్వార్చన, హారతి ఇచ్చి తీర్థ ప్రసాదాలను స్వీకరించాలి. ఇది 7వ రోజు చేయవలసిన కార్యక్రమాలు కాశీలో. ఓం నమః శివాయ. ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీలో ఉండే 9 రోజుల్లో 8వ రోజు చేయవలసిన కార్యక్రమాలు ఏమిటంటే, 8వ రోజు గంగా స్నానం, నిత్య పూజ తరువాత కాలభైరవుణ్ణి దర్శించి వడలు, పాయసం కాలభైరవుడికి నివేదించాలి. 8 ప్రదక్షిణలు చేయాలి. ఆ రోజంతా కాలభైరవ స్మరణతో నిష్టగా గడపాలి. 5 యతులకు అంటే కాశీలో నివసించే యోగులకు, 3 బ్రాహ్మణ స్త్రీలకు భోజనం పెట్టాలి. దక్షిణ తాంబూలాలు సమర్పించాలి వారికి. రాత్రి కాలభైరవ స్మరణ చేస్తూ నిద్రించాలి. ఇది 8వ రోజు చేయవలసిన పనులు కాశీలో. ఓం నమః శివాయ. ఓం కాశీ విశ్వనాథాయ నమః. కాశీలో ఉండే 9 రోజుల్లో 9వ రోజు చేయవలసిన కార్యక్రమాలు ఏమిటంటే, ఆ రోజు గంగా స్నానం, విశ్వేశ్వర దర్శనం చేసి అన్నపూర్ణ దేవిని దర్శించి పూజించి జ్ఞానులైన దంపతులను పూజించి వారికి భోజనం పెట్టి దక్షిణలు సమర్పించి వారి దగ్గర ఆశీస్సులు పొందాలి. ఆ రోజు రాత్రికి అన్నపూర్ణాష్టకం చేసి నిద్రించాలి. 9వ రోజు చేయవలసిన కార్యక్రమాలు ఇవి కాశీలో. ఇలా కాశీలో 9 రోజులు ఉండి కాశీయాత్ర పూర్తి చేసుకుని తరువాత రోజు అంటే 10వ రోజు ఇంటికి ప్రయాణం అయ్యే రోజు కూడా గంగా స్నానం చేసి గంగను పూజించి అన్నపూర్ణ విశ్వేశ్వర దర్శనం చేసుకొని తిరిగి ఇంటికి ప్రయాణం కావాలి. ఇలా కాశీలో ఉండే 9 రోజులు ఏ రోజు ఏ కార్యక్రమాలు చేయాలో ఆ కార్యక్రమాలు చేయటం ద్వారా వారి కాశీయాత్ర పరిపూర్ణమవుతుంది. ఓం నమః శివాయ. శివార్పణమస్తు.